Sunrisers versus Lucknow Super Giants match అనగానే అందరూ సన్ రైజర్స్ మూడు వందలు కొడుతుందనే మాట్లాడుకున్నారు. ఎందుకంటే లక్నో సూపర్ జెయింట్స్ బౌలింగ్ చాలా వీక్గా ఉంది కాబట్టి. కానీ ఎల్ఎస్జీ బౌలర్ shardul thakur మాత్రం అలా అనుకోలేదంట. ముందు అసలు తను ఈ ఐపీఎల్ ఆడడమే ఓ విచిత్రం కాబట్టి తనకు వచ్చిన ఛాన్స్ని రిస్కీగానే తీసుకోవాలనుకున్నాడట శార్దూల్ ఠాకూర్. సన్ రైజర్స్పై ఐదు వికెట్ల తేడాతో లక్నో సూపర్ విక్టరీ కొట్టేశాక మాట్లాడిన shardul thakur బౌలింగ్లో తన ప్లాన్ ఏంటో చెప్పాడు. సన్ రైజర్స్ బ్యాటర్స్ అస్సలు తగ్గట్లేదు. ఏ టీం అయినా ఏ బౌలర్ అయినా వాళ్ళకు ఒకటే, బాదుతూనే ఉన్నారు. అందుకే తను వేరే స్ట్రాటజీతో వచ్చానని చెప్పాడు. వాళ్ళు ఎలా అయితే అగ్రెసివ్గా బ్యాటింగ్ చేస్తున్నారో తను కూడా అలాగే అగ్రెసివ్గా బౌలింగ్ చేయడానికి చూశాడట. అంటే రన్స్ ఆపాలి, వికెట్లు తీయాలి లాంటి స్ట్రాటజీ లేకుండా చేతికి వచ్చినట్లు బంతిని విసిరి పారేయడమే. కొడితే సిక్స్ కొడతారు, లేదంటే అవుట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. ఎలా అయితే ప్రతి బంతి సిక్సే వెళ్లాలన్నట్లు ఛాన్స్ తీసుకుని సన్ రైజర్స్ బ్యాటర్లు ఆడుతున్నారో అలానే ఏ బాల్ వేస్తున్నాననే ఐడియా కనీసం తనకు కూడా లేకుండా ప్రతి బంతిని భయపెట్టేలా విసరాలనే ప్లాన్తో బౌలింగ్ చేశాడు కాబట్టే అభిషేక్ శర్మను, ఇషాన్ కిషన్ను ఒకే ఓవర్లో అవుట్ చేయగలిగానని చెప్పాడు shardul thakur. అసలు వేలంలో అమ్ముడుపోని ఆటగాడిని ఛాన్స్ రావడమే ఎక్కువ. ఇక అందరికీ భయపడుతూ కూర్చుంటే నా ప్రత్యేకత ఏముంటుంది? అందుకే ఛాన్స్ తీసుకున్నా, రిస్క్ చేశా, ఫలితాన్ని ఎంజాయ్ చేస్తున్నా అంటూ చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు shardul thakur.